ప్రేమ నీతో పరిచయమే ఏదో పాపమా, అమృతమనుకొని నమ్మడమే ఒక శాపమా, నీ ఒడి చేరిన ప్రతి మదికి బాధే ఫలితమా, తీయని రుచిగల కటిక విషం నువ్వే సుమా, పెదవులపై చిరునవ్వులదగా కనబడనీయవు నిప్పుల సెగ, నీటికి ఆరని మంటల రూపమా, నీ ఆటేమిటో ఈనాటికి ఆపవు కదా, నీ పాటేమిటో ఏ జంటకి చూపవు కదా, తెంచుకో నీవు పంచుకో నీవు అంత చెలగాటమా, చెప్పుకో నీవు తప్పుకో నీవు నీకు ఇది న్యాయమా, ఇంతలో దూరమై అంతలో చేరువై నాననా నాననా.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇప్పుడైతే మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. అన్నట్లు నేను పాడిన సాంగ్ ఎలా ఉంది? నాకు సాంగ్స్ పాడడం అంటే ఇష్టం కదా. ఈ మధ్య గొంతు సరిగా ఉండట్లేదు. నా వ్లాగ్లో నాకు సాంగ్ పాడాలని నాకు చాలా ఇష్టం. అది ఎలా ఉందో మీరు చెప్పండి. ఇంక ఇప్పుడైతే పొద్దున్నే లేచి పనులన్నీ ముగించుకొని ఫస్ట్ అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ముందుగానైతే నేను టిఫిన్ చేసిద్దామని పిల్లలకైతే దోశ ఉల్లికారం చేసా, దోశ చేసా, పల్లీ చట్నీ. మీలో ఎంతమందికి ఉల్లికారం వేసుకొని దోశ అంటే ఇష్టం? చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది అలా చేస్తే. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టిఫిన్ చేసేసి ఇంకా దుమ్ము దులపడం అయితే చేసేస్తున్నా. మీలో ఎంతమంది నాలా దుమ్ము దులుపుకుంటారు? కిటికీలు రోజు డైలీ, సోఫాలు, కూలర్ మీద, అన్నిటి మీద దుమ్ము అయితే తుడిచేసుకోవడం నాకు డైలీ అదొక రొటీన్. ఎందుకంటే ఊరికనే వట్టిగానే జలుబు వచ్చేస్తుంది నాకు. అందుకోసం అయితే కిటికీలు అవన్నీ దుమ్ము దులిపేస్తాను మార్నింగ్ లేవగానే కంపల్సరీ. ఇంకా రోజు ఈ పనులు చేయకపోతే నాకు నడవదు, ఊరికనే జలుబు వచ్చేస్తుంది. బయట చూడండి ఒక ఆవు వచ్చింది. ఇంకా నేను దులుపుకుంటూ అలా బయటకు వెళ్ళేసరికి ఒక గోమాత వచ్చింది చూడండి. ఆవులు ఇంటి ముందరికి వస్తే భలే అనిపిస్తుంది.
ఇంకా అప్పుడప్పుడు నేను బెల్లం కానీ ఏదైనా పెట్టేస్తాను, కానీ ఈరోజు వెళ్ళలేదు, ఇంట్లో పని ఉంది కానీ అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా తుడిచేస్తున్నా. కిచెన్, బెడ్రూమ్ అదంతా తుడిచేసేది అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ముందు హాల్ అంతా తుడిచేస్తున్నా. ఇంకా పిల్లలు వెళ్ళాక ఏం పనులు ఉంటాయి, వాళ్ళు ఎంత మనకు చేయబుద్ధి కాకపోయినా ఈ పనులు అయితే రొటీన్ చేసుకోవాల్సిందే కంపల్సరీ. నేనంతా దుమ్ము దులిపేసుకున్నాక మళ్ళీ కొంచెము ఇల్లు తుడిచేస్తేనే కొంచెం నీట్గా అనిపిస్తుంది. మీలో ఎంతమంది నాలా చేసుకునే వాళ్ళు ఉంటారో చెప్పండి. ఎప్పుడు దుమ్ము దులిపిందే దులపడము, ఇల్లు తుడిచిందే తుడవడము, అది అందరికీ అలవాటు ఉండదు, కొంతమందికి ఉంటుంది. ఇంకా అలా చేస్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత చిన్న చిన్న పనులు చేసేసి తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే పనులు చేస్తున్నా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ మీ అన్ని పనులు చేసి రెడీగా ఉంటే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వేరే పనులు ఉంటాయి. డైలీ ఇల్లు తుడవడం అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత బద్ధకాన్ని అయితే పక్కన పెట్టేసి మనం ఈ పనులన్నీ చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఇంట్లో. పిల్లలు ఉండంగా ఇల్లు తుడిస్తే మాత్రం అసలు తుడిచినట్టు ఉండదు, మొత్తం తొక్కేస్తారు కదా, అందుకోసం. ఇంకా నేనైతే పిల్లలు హాలిడేస్ ఉన్న రోజులైతే కబోర్డ్ అంతా గలీజ్గా చేసేసారు చూడండి, బుక్స్, క్రయాన్స్ అని మొత్తం. ఇంకా నేనైతే ఇల్లు తుడిచేటప్పుడు అది కూడా తుడిసేద్దామని క్లీన్ అయితే బుక్స్, ఇంక ఇల్లు తుడిచేటప్పుడు ఇదైతే క్లీన్ చేసేద్దామని మొత్తం అవన్నీ చెత్త అంతా తీసేస్తున్నా చూడండి. పిల్లలు ఉన్న రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా, క్లాతులు చింపి పెట్టడము, బుక్స్, బొమ్మలు అన్నీ అందులో పెట్టేశారు. ఇంక ఈ కబోర్డ్లోనైతే నేను బ్యాగ్స్ పెట్టేస్తాను, పిల్లలు స్కూల్ బ్యాగ్స్, స్కూల్ నుండి ఇంటికి వచ్చాక బ్యాగ్స్ పెట్టుకునే కబోర్డ్ ఇది. చూడండి పెన్స్, క్రయాన్స్ ఎలా పెట్టేశారు.
ఇంకా నాకు ఈ చెత్త తీయడానికి అయితే కొంత టైం పట్టేసింది. చూడండి ఇలా ఎంత గట్టిగా చేస్తారో కబోర్డ్ అయితే. నేను ఇన్ని రోజులు పట్టించుకోలేదు, ఎలాగో పిల్లలు ఇంట్లో ఉంటే అలానే చేసేస్తారని చెప్పి మళ్ళీ హాలిడేస్ అయిపోయిన తర్వాతనే పట్టించుకునేదని చెప్పేసి ఇంకా నేనైతే అది పట్టించుకోలేదు. ఇంకా మా పాప తయారు చేసుకుంది చూడండి హౌస్ లాగా. ఇంకా నేను ఇల్లు తుడిచే కర్రతోటి అది కూడా శుభ్రం చేద్దామనేసి అయితే అవన్నీ తీసేస్తున్నా. మొత్తం కబోర్డ్ అంతా ఘోరంగా చేసేసారు. ఇంకా నాకు ఆ చెత్త అంతా తీసేయడానికి అయితే కొంత టైం పట్టేసింది. అంతా తీసేసి ఇంకా నేను దానిలో కూడా తుడిచేస్తున్నా. ఇంకా బ్యాగ్స్ కూడా మంచిగా ఫ్రెష్గా పిండినే ఉంటాయి కదా, దుమ్ము పట్టేస్తాయి. అది కూడా అప్పుడప్పుడు తుడిచి పెడితేనే నీట్గా ఉంటుంది. నేను అందుకే పట్టించుకోలేని రోజులు. స్కూల్ స్టార్ట్ అయినాక మళ్ళీ ఎట్లాగో అలాగే చేసేస్తారు మనం నీట్గా చేసాగానే. అందుకోసం అయితే నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నదాన్ని. ఇంకా అదైతే క్లీన్గా తుడుచుకోవడం. పైన కబోర్డు కూడా పిల్లలదే, బుక్స్ అవన్నీ. ఇంక ఇప్పుడైతే నేను సాంబార్ చేద్దామని ఓన్లీ సొరకాయనే ఉంది నా దగ్గర, దాంతో సాంబార్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నా. కానీ చాలా సూపర్ టేస్టీగా వచ్చింది ఈరోజు అయితే సాంబార్. ఏం లేకపోయినా కూడా వట్టి సొరకాయ వేసి చేశాను. ఇంకా అందుకోసం అయితే నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, సొరకాయలు వేసి పోపు పెట్టేసేయండి. నా వ్లాగ్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా వ్లాగ్ నచ్చినట్టయితే. అందులో కొన్ని వెల్లిపాయలు కూడా వేసాను నేను. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక్కసారి నచ్చిన వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. మనం ఒక్కొక్కసారి ఇంట్లో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అందులో కొంచెం మెంతి పౌడర్ కూడా వేసుకున్నాను నేను ఇప్పుడు. సాంబార్కి అదే మంచి అనిపిస్తుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకున్నా. నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి, కొంచెం నా వ్లాగ్స్ నచ్చుతాయా లేదా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను టమాటా ఉన్ను చింతపండు ఉడకబెట్టి పేస్ట్ చేసి అది వేసా. దీనికి అదే స్పెషల్గా బాగుంటుంది.
తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని నేను పైనుండి ఉల్లిపాయలు వేస్తాను. అందరు పోపులో వేస్తారు కదా, నేను అలా వేయను. తగినంత సాల్ట్. ఒక్కసారి మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకున్నా. ఇంక ఇప్పుడు పప్పు కూడా మిక్సీ చేద్దామని జీలకర్ర ఎల్లిపాయ కూడా అందులోనే వేసి మిక్సీ చేసా ఫస్ట్. అది గ్రైండ్ చేసి పప్పు కూడా గ్రైండ్ చేసా మెత్తగా. ఇప్పుడు అది అందులో వేసుకొని ఇప్పుడు మసులుతుంది కదా, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది. మీరు ఒక్కసారి వ్లాగ్ చూసి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉంది. నా వ్లాగ్ నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. ఓకే, ఈరోజు ఇంతే. Bye bye.